హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
రెండు వేల ఇరవై ఐదు ఈ ఆంగ్ల సంవత్సరం కుంభరాశి ఫలితాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. కుంభరాశి, ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉన్నది. తొందరపాటు నిర్ణయాలు దూరంగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. ఇంటా బయట సమస్యలు అధికము ఉంటాయి. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నమును నందు ఆటంకములు ఎదురుగును. ఉద్యోగస్తులకు సమస్యలు తప్పవు. రాజకీయ రంగం వారికి ఒత్తిడి అధికం. విద్యార్థులకు ఫలితాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. స్త్రీలకు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. గొడవలకు దూరంగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యుల కొంత బాధిస్తాయి. వ్యాపారస్తులకు మిశ్ర ఫలితాలు ఉన్నవి. నూతన రుణాలు చేయకపోవడం మంచిది. వ్యవసాయ రంగం వారికి అధిక నష్టం, అల్ప ఫలితం పొందుతారు. ఇక జనవరి నెలలో ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. నూతన వ్యాపారములో కలిసి వచ్చును. గృహమున శుభకార్యాలు నిర్వర్తిస్తారు. నూతన రుణాలు చేస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు మందగిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి. ఫిబ్రవరి నెలలో ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. ఆదాయం పెరుగుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఉద్యోగమున అధికారుల ఒత్తిడి ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. గృహమున శుభకార్యాలు నిర్వర్తిస్తారు. ఇక మార్చి నెలలో ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. నూతన వాహన కొనుగోలు చేస్తారు. నూతన పరిచయాలు పెరుగుతాయి. ముఖ్యమైన విషయాల్లో ధైర్యం నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఏప్రిల్ నెలలో ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ అవకాశములు పెరుగును. గృహమున దైవ కార్యములు చేస్తారు. కీలక సమయంలో స్నేహితుల సహాయ సహకారాలు అందిస్తారు. దూర ప్రయాణాలు ప్రయత్నాలు ఫలిస్తాయి. క్రియా విక్రయ వాయిదా వేయడం మంచిది. ఇక మే నెలలో ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆకస్మిక ధన ధనలాభ సూచనలు ఉన్నవి. కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగముల స్థాన మార్పులు ఉంటాయి. జూన్ నెలలో ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. మానసిక ఆందోళనలు ఉంటుంది. స్త్రీలకు మూలక కలహములు, పనులందు ఆటంకములు కలుగును. ధన వ్యయము, శుభకార్య ఆటంకములు ఉండును. ఇతరుల వలన సమస్యలు తప్పవు. వృత్తి ఉద్యోగముల ఆందోళనలు కలుగుతాయి.
ఇక జూలై నెలలో ఈ మాసం అనుకూలంగా ఉన్నది. మీరు అనుకున్నది పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. బంధువుల వల్ల రాక ఆనందం కలిగిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగమున పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆగస్టు నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఉద్యోగమున ఆకస్మిక స్థాన సూచనలు ఉన్నవి. నిరుద్యోగ ప్రయత్నాలు వాయిదా పడతాయి. వృత్తి వ్యాపారాల పరంగా మందకొడిగా సాగుతాయి. ఇక డిసెంబర్ సెప్టెంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. స్నేహితుల వలన ధన సమస్యలు ఉన్నవి. విలువైన వస్తువులు విషయంలో జాగ్రత్త అవసరం. వృత్తి వ్యాపారాలలో ఒడిదుడుకులు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. మానసిక ఆందోళనలు చికాకు పరుస్తాయి. అక్టోబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా ఉన్నది. వృత్తి వ్యాపార పరంగా కలిసి వచ్చును. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉన్నప్పటికీ అధిగమించి ముందుకు సాగుతారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నవంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. క్రియ విక్రయాలకు ఆటంకాలు కలుగుతాయి. వృ వృధా ఖర్చులు చేదురు. విద్యార్థులకు మరింత శ్రద్ధ అవసరం. ఉద్యోగమున స్థాన మార్పులు, అకారణ కలహములు ఉంటాయి. ఇంటా బయట ఒత్తిడి అధికమగును. డిసెంబర్ నెలలో ఈ మాసం అనుకూలంగా లేదు. వివాహ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. నూతన పరిచయాల వలన సమస్యలు తప్పవు. ఆదాయ మార్గాలు తగ్గుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి రావచ్చును. ఉద్యోగమున తొందరపాటు నిర్ణయాలు వలన సమస్యలు. పరిహారాలు: నిత్యం దక్షిణామూర్తి స్తోత్ర, హనుమాన్ చాలీస పారాయణం చేయాలి. శనివారం కేజింబావు నల్ల నువ్వులు దానంగా ఇవ్వాలి. శనీశ్వరునికి తైలాభిషేకం చేయించాలి. గురువారం శివాలయంలో ఏకాదశి రుద్రాభిషేకం చేయించడం మంచిది.